జోహార్ వైఎస్ఆర్! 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 జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైయస్సార్! జోహార్ వైయస్సార్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
నవీన్ అన్న ముందర.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి శుభాకాంక్షలు. రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గుర్తుండిపోయేలాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చూపించినటువంటి ఆదరణ, ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈరోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం. ఆయన మరణానంతరం కూడా ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి కుటుంబం ఆయన్ను తలుచుకుంటూ, ప్రతి కుటుంబం ఆయన మీద అభిమానంతో కావచ్చు, ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు, ప్రతి ఇంట్లోన దేవుడితో సమానంగా ఆయన ఫోటో పెట్టుకొని పూజించడం చాలా సంతోషకరం. కాబట్టి ఆయన ఆశయాలతో ఖచ్చితంగా ముందుకు నడుస్తాం. ఆయన ఏదైతే ప్రజలకు మంచి చేయాలని తపనతో పరిపాలన అందించాడో అదేవిధంగా మేమందరూ కూడా నడుచుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నాకు ఈ ప్రోగ్రామ్
ఫోటో తీపిచ్చేస్తాము.
వీడికి రమ్మన్నారు.
ఇట్లుంటే వస్తావు బాగా.
ఈ పక్కన లైన్గా రావాలా? సైడ్ రా. పెరుగు పచ్చడి.
సాంబార్ ఏమో వచ్చేస్తే బాగున్నా అట్లా వెళ్ళిపోతాం.
లైన్గా రామా తమ్ముడు.
పెరుగు పచ్చడి ఆపకుండా తీసుకోండి. పెరుగు పచ్చడి ఆపకుండా రండి.
పెరుగు పచ్చడి.
ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అటువంటి మహనీయుడు మళ్ళా పుడతాడో లేదో తెలియదు, కానీ ఆయన్ని స్మరించుకొని వ్యక్తి అనే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఒక దీంట్లో తీసుకొని పోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు జన్మదినం అని చెప్పుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమము మరియు ఇక్కడ కేక్ కటింగ్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా జరుపుకోవడము. ప్రతి ఒక్కరికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దయినా గొంతు పట్టుకునేది.
మా పట్టుకొని లేడు, నేను మాట్లాడతాను రాయా.
గోవిందన్నా.
ఏం చంద్ర?
సరే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్
వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.